Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నువ్వు నా నిజమైన భక్తునివి అయితే మనసులో ఈ సాయి తండ్రిని నువ్వు తలుచుకొని ఉంటే తప్పకుండా ఈ మాట వింటావు. ఈ మాట విన్న నీకు నీ మనసులో ఉన్న కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. ప్రతి మనిషి పుట్టినప్పటి నుంచి మరణించేదాకా ఎన్నో దశలు అనుభవిస్తూ ఉంటాడు. మొదట పుట్టిన తర్వాత నడవలేడు కదా, వెల్లికిలా పనుకుంటాడు, బోర్లా పడతాడు, లేచి కూర్చుంటాడు, పట్టుకొని నిలబడతాడు, తప్పటడుగులు వేస్తాడు, సరిగ్గా నడుస్తాడు, గబగబా నడుస్తాడు, పరుగెత్తుతాడు. జీవితాంతం అర్థం పర్థం లేని ఆశలు కోరికలు వెంట పరిగెడుతూనే ఉంటాడు. బాల్యం, కౌమార్యం, యవ్వనం, వృద్ధాప్యం, మరణం ఇలా ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. వీటిని ఎవ్వరూ ఆపలేరు. అలాగే మరణం తర్వాత ఈ దేహం పోతే మరో దేహం వస్తుంది, దానిని ఎవ్వరూ ఆపలేరు. ఈ దేహం శాశ్వతం కాదు, దహన యోగ్యమైనది కాబట్టే దానిని దేహము అంటారు. ఈ అర్థం పర్థం లేని జీవితం కోసం ఎందుకు ఇంతలా పాకులాడతావు, ఇంతలా నువ్వు ఆరాటపడతావు? నీ యొక్క ఆరాటానికి మనశ్శాంతి ఉంటుందా? జీవించినంతకాలం మనశ్శాంతిగా జీవించు బిడ్డ. ఈ జీవితంలో ఎన్నో పరిచయాలు అనేవి అవసరమవుతూ ఉంటాయి, అలాగే పరిచయం అవుతూ ఉంటాయి. ఆ సంబంధాల వల్ల నీకు ఏర్పడే కష్టాలు కానీ లాభాలు కానీ ఒకటి మంచిదైతే మరొకటి చెడ్డదవుతూ ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటి అంటే నువ్వు మాట్లాడే విధానం, నువ్వు ఆలోచించే తీరు. ఇవే నీ జీవితంలో ఎవరిని కలుపుతాయో, నీ జీవితం ఎలా ఉంటుందో, ఎవరిని నీ జీవితంలో శాశ్వతంగా నిలపాలో అనేది నిర్ణయించబడతాయి. కాబట్టి ఒకరి హృదయంలో ఉండాలన్నా, నువ్వు ఒకరి మనసుల్లో మంచిగా గౌరవం పొందాలన్నా నీ యొక్క మాట తీరును బట్టే ఉంటుంది అని తెలుసుకో. నీకు ఎప్పుడైనా కష్టాలు వచ్చినా లేదా ఇష్టం లేని సంఘటనలు జరిగినా అది నీ మనసుకు పక్వపరచటానికి, నీ మనసుకు శిక్షణ ఇవ్వటానికి అని గుర్తుంచుకో. శరీరం మరణించిన తర్వాత ఏదైతే నీది వస్తుందో దానిని పవిత్రం చేయటానికి, దానిని పద్ధతిలో పెట్టడానికే దేవుడు చేసే సంకల్పము అని గుర్తుంచుకో. నీ మీద ఇష్టం లేక కాదు, నిన్ను బాధ పెట్టాలని కాదు.
బాబా, నా జీవితంలో ఎన్నో కష్టాలున్నాయి, ఎందుకు ఇన్ని కష్టాల మధ్య నన్ను పుట్టించావు అని నువ్వు బాధపడుతున్నావు కదా బిడ్డ. బాధపడవద్దమ్మా. ఇక్కడ అందరి జీవితాల్లో ఏవో కొన్ని సమస్యలు, కొన్ని ఓటములు వస్తూనే ఉంటాయి. ప్రతి సమస్యకి, ప్రతి ఓటమికి కారణం తప్పకుండా ఉంటుంది. కానీ కొన్నిటికి మాత్రం కారణం నువ్వే అయి ఉంటావు. అది తెలుసుకోవడం కష్టం కాదు, కానీ నువ్వు అది గ్రహించడం, ఎవరినో ఒకరిని కారణంగా చూపించడం, అలా కాలం గడిపిస్తూ ఉంటావు. ఇది మాత్రం అక్షరంగా తప్పే. కానీ నీ సమస్యకి కారణం నువ్వే అయినప్పుడు మారాల్సింది నువ్వే కదా. నువ్వు మారినంత వరకు నీ పరిస్థితి మారదు, నీ జీవితంలో ఎలాంటి మార్పు రాదు. తప్పు ఎక్కడ జరుగుతుందో గ్రహించాలి. కారణం నువ్వే అయితే ఆలోచించాలి. ప్రయత్నించే మార్గాన్ని మార్చుకోవాలి. చివరికి అనుకున్నది సాధించాలి. అలా కాకుండా నా తప్పుకి నా జీవితం ఇలా అవడానికి కారణం వాళ్ళు, వాళ్ళ వల్లే నా జీవితం ఇలా అయ్యింది అని ఇతరుల మీద నింద వేయటం చాలా తప్పు. అది నీ జీవితాన్నే తగలబెట్టేస్తుంది తప్పితే యువతల వాళ్ళ నువ్వు అనుకున్నంత మాత్రాన ఎదుటివారి జీవితం ఏమీ అవదు. అది గుర్తుంచుకొని జీవితంలో నడుచుకో. ఏదైనా సరే ఎక్కువైందనుకో అది ప్రమాదకరమే. కాబట్టి నువ్వు నీ జీవితంలో మార్చుకోవాల్సింది నీ మాట. మాటలనేది ఎక్కువయ్యే కొద్దీ కష్టాలు ఎక్కువవుతూ ఉంటాయి. అలాగే ప్రాబ్లమ్స్ ఎక్కువవుతూ ఉంటాయి. నీ యొక్క సమస్యలు ఎక్కువయ్యే కొద్దీ నీ మనశ్శాంతి ఉండదు. నీ మనశ్శాంతికి బాధ కూడా ఎక్కువ అవుతుందని గుర్తుంచుకో. భోజనం అతిగా తిన్నా అది అరగక ప్రమాదకరమే అవుతుంది. అలాగే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటే మాటలు పెరిగి అవ ఎక్కువ అపార్థాలు, ఇతరుల మీద ఎక్కువ అనుమానాలు, అలాగే మనస్పర్ధలు ఎక్కువైపోతాయి. ఎక్కువ భోజనం తింటే ఎలా జీర్ణించుకో జీర్ణించుకోవడం కష్టమవుతుందో, ఎక్కువ మాట్లా మాట్లాడితే వాటిని వెనక్కి తీసుకోవడం కూడా అంతే కష్టమవుతుంది. కొన్నిసార్లు నువ్వు విన్నది ఆ మాటల వల్ల ఆ తప్పు ఉండవచ్చు. వెంటనే నువ్వు అపార్థం చేసుకొని బాధపడవచ్చు. అలాగే నీ మాటల వల్ల వేరొకరు బాధపడవచ్చు. అందువల్లే ముందు నీ మాట తీరు మార్చుకోవాలి. వీలైనంత తక్కువగా మాట్లాడాలి, కానీ చేసే పని మాత్రం ఎక్కువగా ఉండాలి. కాబట్టి నీకు వచ్చే గౌరవాన్ని నువ్వే నిలబెట్టుకోవాలి. నువ్వు వచ్చి నువ్వు మాట్లాడే మాటల్లో నీ మంచితనం గ్రహించి నీకు దగ్గరగా ఉండాలా, దూరంగా ఉండాలా అని ఎదుటివారు నిర్ణయించుకుంటారు. కాబట్టి మంచి వా మంచి చెప్పేవారిని గౌరవించకపోయినా వారి మాటల్లో మంచిని తీసుకుంటే చాలు. అలాగే నువ్వు ఇతరులకి అపార్థం చేసుకోవద్దు, వాళ్ళు ఎందుకు చెబుతున్నారు అని మాత్రమే అర్థం చేసుకో. ఇక ముందు అడిగావు కదా బిడ్డ, నా జీవితంలో ఇన్ని బాధలా, ఇన్ని కష్టాలా అని. నీ యొక్క జీవితంలో కష్టాలనేవి సహజమే, అవి మానవునికి సహజంగా వచ్చేవి. కానీ వాటిని నువ్వు బాధగా భావిస్తున్నావంటే వాటిని నువ్వు తట్టుకోలేకపోతున్నావు అని అర్థం, వాటిని ఎదిరించలేకపోతున్నావు అని అర్థం, ఆ కష్టాలను చూసి నువ్వు భయపడుతున్నావు అని అర్థం, ఏం చేయాలో తోచక నీ అజ్ఞానం హీనమైనది అని అర్థం. కాబట్టి నువ్వు దారిలో ముళ్ళు ఉన్నాయని నీ దారిని, నీ ప్రయాణాన్ని ఆపకూడదు. ఆ ముళ్ళుని నెట్టుకుంటూ, ఆ ముళ్ళుని పక్కకు తోసేస్తూ ముందుకు వెళ్ళాలి. అప్పుడే నువ్వు వెళ్ళాల్సిన గమ్యానికి చేరుతావు. అలాగే నువ్వు మంచిగా ఎదుగుతున్న కాలంలో నువ్వు చేసే పనుల మీద ఇతరులు ఎన్నో విమర్శలు అనేవి చేస్తూ ఉంటారు. వాటిని నువ్వు అవమానంగానో కృంగిపోయే మాటలుగానో తీసుకోకుండా ఒక ఆశీర్వాదాలుగా తీసుకో. ఒక ఆశీర్వాదాలుగా తీసుకొని వాళ్ళ మాటల్ని ఒక లక్ష్యంగా పెట్టుకో. నువ్వు అందనంత ఎత్తుకు తప్పకుండా చేరుతావు. నీలోని ఆత్మవిశ్వాసం ఒక ఆయుధంగా నిన్ను ముందుకు నడిపిస్తుంది. నీవు అనుకున్న గమ్యానికి చేరడం ఆలస్యం అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా చేరుకుంటావు. అది నీ వల్ల మాత్రమే అవుతుంది. నిన్ను వెక్కిరించిన వాళ్ళు, నిన్ను వెనకాల చెయ్యెత్తి చూపించిన వాళ్ళందరూ ముక్కు మీద వేలేసుకునేలా బ్రతుకు. అది ఎలా సాధ్యమవుతుంది? ఆలోచించు. నీ జీవితాన్ని మార్చుకోవడం నీ వల్లే అవుతుంది కాబట్టి ఆ పై ఆ యొక్క పద్ధతిని మార్చుకో. నీ యొక్క జీవితాన్ని మార్చుకోవటానికి చేయవలసిన ఆలోచనలను మార్చుకో. ఖచ్చితంగా నీకు విజయం అనేది తోడవుతుంది. ఇక నీ కోరికలు తీరలేదు అని భగవంతుడి మీద నింద వేయటం కంటే నువ్వు నీ కోరికలు తీర్చుకోవటానికి ఎంత మాత్రం కష్టపడుతున్నావు, ఎంత మాత్రం ప్రయత్నిస్తున్నావు, అది ముఖ్యం. అలా ప్రయత్నం అనేది ముఖ్యం కాబట్టి ప్రతి ఒక్క అవకాశాన్ని వదులుకోకుండా వినియోగించుకో. ఖచ్చితంగా నీ కోరిక తీర్చుకుంటావు. భగవంతుని ఆశీర్వాదంతో నీ కోరిక తప్పక తీరుతుంది. బిడ్డా, దేనికి కూడా ఒక సమయం అనేది ఉంటుంది. ఆ సమయం వచ్చిన తర్వాత నువ్వు ఆగమన్నా ఆగదు. కాబట్టి నీకంటూ ఒక సమయం తప్పకుండా వస్తుంది. ఆ అంతవరకు కాస్త ఓపిక పట్టే తీరాలి. ఓపికకు మించిన మందు లేదు, ఓపికకు మించిన ఆనందము లేదు. ఓపికగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.